Bronze, silver, gold director sir. Time చాలా వాల్యూ తక్కువ ఉంది కాబట్టి వన్ మినిట్స్ ముగించవలసిన కోరుచున్నాం.
నా పేరు ప్రియాంక. నేను మేదరమెట్ల నుంచి వచ్చాను. నేను గోల్డ్ డైరెక్టర్ పొజిషన్లో ఉన్నా. ఫస్ట్ మంత్ నా చెక్ వచ్చేసి నూట నలభై ఆరు రూపాయలు. లాస్ట్ మంత్ నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ముప్పై ఏడు వేల ఏడు వందల ఎనభై. Thank you.
Goal goal చెప్పాలి, అది అలవాటు చేసుకోండి.
December goal two lakhs car.
ఆ, ధైర్యం వస్తుంది అనమాట మిగిలిన వాళ్ళకి చెప్పాలి ఏంటి అని.
Good morning.
Good morning.
Good morning Vestigians.
Good morning.
నా పేరు భూలక్ష్మి అండి. నేను గుంటూరు నుంచి వచ్చాను. మా అప్లై చేసి అంజిబాబు సార్. నేను
ఇవన్నీ ఏం అవసరం లేదు, మీ ఫస్ట్ వచ్చారు హైయెస్ట్ వచ్చారు.
నా ఫస్ట్ వచ్చే పద్దెనిమిది వందలండి. ఇప్పుడు లాస్ట్ వచ్చి వచ్చి యాభై ఐదు వేలు. డిసెంబర్కి రెండు లక్షల కారు తీసుకోవాలని గోల్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాను.
ఒక పదివేల పది రూపాయలు వచ్చింది. డిసెంబర్ కల్లా ఒక యాభై వేలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తాను.
Good morning. నా పేరు వచ్చేసి సమీనా, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసిన ధనలక్ష్మి మేడం గారు, శంకర్ సార్, నా ప్లేనర్ వచ్చేసి స్వప్న మేడం గారు. ఒకసారి క్లాప్స్ ఇద్దాము. Thank you అండి. ఎందుకంటే నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళని నాకు గుర్తు చేసుకోవటం నా బాధ్యత అది. ఎందుకంటే మనకి మూడు తరాలు ఇన్కమ్ ఇస్తున్నారు కాబట్టి. Okay, thank you. నాకు ఇందులో బిజినెస్ ఉందని ఫస్ట్ అయితే నాకు తెలియదండి. నేను ఆరోగ్యం కోసం వచ్చాను. అది నా పాప హెల్త్ అనేది కొంచెం ఖరాబ్ అవటంతో, అంటే రాళ్ళు గడ్డలు మా పాపకి వచ్చాయి కడుపులో. అవి కంట్రోల్ ఆపరేషన్ చేయాలన్నారు. కానీ ఇందులో మన వెస్టేజ్లో సప్లిమెంట్స్ ఉన్నాయని తెలుసుకొని నేను వాడుకుంటే నా పాపకి కంట్రోల్ అయిందండి. దాని ద్వారా ఏంటంటే కొంచెం నాకు బయట మా సార్కి రోజుకొచ్చేసి రోజుకొచ్చేసి ఐదు వేలు పెట్టాల్సింది, ఐదు వేలు పెట్టాను నేను మెడిసిన్ కోసం. నాకు ఎలాంటి బెనిఫిట్ లేదు. కానీ నా పాపకు ఒక మూడు వేల ఐదు వందలు పెట్టి నేను వెస్టేజ్ సప్లిమెంట్స్ తెచ్చుకోవటం ద్వారా నాకు రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు వచ్చిందండి నా ఫస్ట్ ఇన్కమ్. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నలుగురికి షేర్ చేద్దాము, మా పాపకి హెల్త్ బాగైంది, నలుగురికి షేర్ చేద్దాము అని చెప్పేసి నేను అలా చేయటం ద్వారా నా హైయెస్ట్ ఇన్కమ్ ఇప్పుడు వచ్చేసి డెబ్బై ఆరు వేలు వస్తుందండి. డిసెంబర్ గోల్ వచ్చేసి మూడు లక్షలు నేను గోల్ పెట్టుకున్నాను. గురువు గారు ఏమన్నారంటే పెద్ద గోల్ ఉండాలి కదా, ఇప్పుడు నేను మూడు పెట్టుకుంటే కనీసం రెండన్నా రాదా, వస్తుంది కదా, అందుకనే నేను త్రీ పెట్టుకున్నాను. మన కృషి పట్టుదల ఇంకా కొంచెం గట్టిగా ఉంటే మూడు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది, అవునా కదా?
అందుకని గోల్ అనేది గట్టిగా ఉండాలి. ఇందులో ఏంటంటే అవకాశం చాలా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే నేను ఫ్లైట్ వెళ్తుంటే ఇంట్లో ఉన్నదాన్ని కూడా సౌండ్ వస్తే గబగబా పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళి చూసేదాన్ని. అలాంటిది నేను థాయిలాండ్ సెలెక్ట్ అయ్యి నేను థాయిలాండ్ ఫైవ్ డేస్ నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. చాలా చాలా అసలు ఒక లగ్జరీ లైఫ్ అనేది అక్కడ మనకు కనిపించింది. ఆ లైఫ్ నాకు ఎప్పుడు నాకు నా పిల్లలకు ఉండాలన్న గోల్ పెట్టుకొని నేను ఇందులో వర్క్ చేయడం స్టార్ట్ అయ్యానండి. Thank you thank you నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా అవకాశం అనేది ఉంది. అందరూ కూడా పట్టుకొని వర్క్ చేసుకోవాలని, మీ గోల్ అనేది గట్టిగా పెట్టుకొని మీ గోల్ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you very much.
Morning వెస్టేజన్స్. నా పేరు అంజిబాబు, నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను వెస్టేజ్కి రాకముందు బయలుదేరి పని చేసుకుంటూ ఉండేవాడిని అనమాట. పదిహేను వేలు, ఇరవై వేలు, పద్దెనిమిది వేల రూపాయలకే ఉండేది నా లైఫ్ మొత్తం. అట్లాగే ఇరవై సంవత్సరాలు చేశాను సార్. చేసి చేసి ఎన్నో ఇబ్బందులు పడుకున్న టైంలో కుటుంబం గడవటం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. పని చేస్తే బాగుండా పని చేయాలి, బాగోపోయినా పని చేయాల్సి వచ్చేది. ఎండలో చేయాలా, వానలో చేయాలి. ఇట్లా ఎన్నో రోజులు చేసి చేసి ఇబ్బంది పడే టైంలో భగవంతుడి రూపంలో నా దగ్గరికి వెస్టేజ్ వచ్చింది సార్. వెస్టేజ్ని పరిచయం చేసిన మా గురువులకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పెట్టుబడి లేదు, వయసుతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు, ఎవరైనా చేయొచ్చు, ఏం చేయొచ్చు అని చెప్పారు. సరే, నేను ఒక మీటింగ్కి వచ్చాను. మీటింగ్లో తెలుసుకున్నా ఏమని, చదువుతో పని లేదు, వయసుతో పని లేదు, అర్హతతో పని లేదు, దేనితో పని లేదు, కానీ లక్షల్లో బిజినెస్ ఉందని చెప్పారు. సరేనని అట్లా ఏందని వింటా ఉన్నాను. లేడీస్ వచ్చారు, వంటింటికే పరిమితమైన ఆడవాళ్ళు డెబ్బై ఏళ్ళు, తొంభై ఏళ్ళు లక్ష తీసుకుంటున్నామని చెప్పారు. ఒకటో తరగతి చదువుకున్న వాళ్ళు, రెండో తరగతి చదువుకున్న వాళ్ళు కూడా లక్షల్లో తీసుకుంటున్నామని చెప్పారు. మరి నేను కూడా మూడు దాకా చదివాను కదా, నేను ఎందుకు తీసుకోకూడదు అని గట్టిగా నాలో ఫైర్ మొదలైంది. అట్లాగే గురువులు సలహాలు సూచనల ప్రకారం చేసుకుంటూ పోతే మూడు నెలల్లో పన్నెండు వేల ఐదు వందలు వచ్చింది సార్. ఫస్ట్ నాకు బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు పన్నెండు వేల ఐదు వందలు వచ్చినప్పుడు థాయిలాండ్ కూడా ఎలిజిబుల్ అయ్యాను నేను. థాయిలాండ్ విమానంలో ఎక్కి రావడం జరిగింది. లగ్జరీ లైఫ్ అంటే నేను చూశాను. నిరుపేద కుటుంబంలో పుట్టిన వాళ్ళకు కూడా ఫ్లైట్ ఎక్కి లగ్జరీ లైఫ్ గడపచ్చు అని ప్రూవ్ అయిపోయింది అనమాట. ఇంకా గట్టిగా చేస్తే ఇంకా లక్షల్లో ఉన్నాయని చెప్పారు. సరే, నన్ను చేసుకుంటూ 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 వచ్చే క్రమంలో నా హైయెస్ట్ చెక్ వచ్చేసి నలభై ఆరు వేలు తీసుకోవడం జరిగింది. ఈ డిసెంబర్ కల్లా రెండు లక్షలు రావాలని గోల్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాను. Thank you, thank you, wish well.
Good morning Vestigians.
Good morning.
ముందుగా మా ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసిన మా అప్లైనర్స్కి, విఎస్ఆర్కి, ఎంఎస్ఆర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వారు వాళ్ళు ఆ రోజు చెప్పబట్టే ఈరోజు మేము ఇలా నిలబడటానికి, ఇంతగా చేయటానికి కారణం. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వెస్టేజీ లేకపోతే లైఫ్ ఎలా ఉండేదో, వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉందో చాలా బాగుందండి. వెస్టేజ్లో నిజంగా డిసైడ్ అయి నిలబడితే సక్సెస్ అనేది మనకు ఉంటుంది. బయట లేని లైఫ్ పదివేలకి ఇరవై వేలకి చాలీ చాలని జీవితాల మధ్య ఉంటున్నాం. కానీ అలాంటి లైఫ్ మనం బ్రతకడానికే తప్ప తర్వాత అంటూ ఉండదు. మనం ఉంటే, మనం చేస్తూ ఉంటేనే వస్తుంది, లేకపోతే లేదని తెలుసుకొని మేము చేసే మిర్చి బిజినెస్ కూడా పక్కన పెట్టేసి ఫుల్ టైం వెస్టేజీలో నిలబడటానికి నిజంగా మాకు ముందు తరానికి మనం ఉంటే కాదు, మనం లేకుండా మన పిల్లలకి మంచి లైఫ్ ఉంటుంది, మంచి సమాజంలో విలువ ఉంటుంది, మనకు ఒకటి గుర్తింపు ఉంటుంది, నలుగురు హెల్ప్ చేయొచ్చు అనే ఆలోచనతోనే మేము చేసే బిజినెస్ కూడా పక్కన పెట్టి వెస్టేజ్కి రావటానికి మాకైతే మనీయే బాగా రిచ్గా ఉండాలి, నలుగురిలో విలువగా ఉండాలి, పిల్లలకి మంచి లగ్జరీ లైఫ్ ఇవ్వాలి, సమాజానికి ఏదో ఒకటి మనం హెల్ప్ చేయాలి మన అంతా. అందుకని దానికోసం నిజంగా వెస్టేజ్లోకి మేము వచ్చాం. నిజంగా మా ఫస్ట్ చెక్ పదహారు వేలు, హైయెస్ట్ చెక్ లక్ష ఇరవై వేలు. నిజంగా ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయితే వెస్టేజ్లో సక్సెస్ అవ్వచ్చు. మీరు మిమ్మల్ని నమ్మితే చాలు, అప్లైనర్ గుడ్డిగా నమ్మి చేపట్టుకోండి. నిజంగా సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. ప్రతి ఒక్కరికి సక్సెస్ ఉంది. ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయితే నిజంగా సక్సెస్ అనేది మీ చెంత చేరుతుంది. చదువుతో పని లేకుండా, వేజ్తో పని లేకుండా, వయసుతో పని లేకుండా చూడండి బయట ఎక్కడ ఉందంటే ఎక్కడా లేదు. నిజంగా చదువుకి వయసుకి ఏది లేకుండా నిజంగా గౌతమ్ బాలి సార్ ఇంత గొప్ప ఆలోచన, మన ఇండియన్ కంపెనీ అవటం నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. మన ఇండియన్ కంపెనీ అయినా స్కూల్ మంచిదే, దానికి చెప్పే లెక్చరర్ అయితే మంచివాడు కావాలి. కానీ మనకి కంపెనీ మంచిగా ఉంది, ఎంఎస్ఆర్ అసోసియేషన్ ఇంకా చాలా హ్యాపీగా ఉంది. చూడండి బయట ఎక్కడా లేదు, బయట ఎక్కడా లేదు. నేను మొన్న మీటింగ్ వచ్చినప్పుడు వేరే టీం నాకైతే తెలియదు, కానీ వాళ్ళు నా ముందు చెప్పుకుంటున్నారు. ఏం చెప్పుకుంటున్నారంటే వేరే వేరే టీం, ఇప్పుడు ఎంకేఎస్ఆర్ టీం ఉంది, మా టీం ఉంది, ఒకరికొకరికి మనం హెల్ప్ చేసుకుంటాం. ఎందుకంటే మన ఎంఎస్ఆర్ అలా చెప్పారు. వాళ్ళు వేరే వాళ్ళు అడిగితే నేను ఎందుకు చెప్పాలన్నారు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆ మాటలు విన్నాను. ఆమె ఏమందంటే ఎంఎస్ఆర్ మీటింగ్ అంటే ఎందుకు గుంపులు గుంపులుగా వస్తారంటే మా సార్ అలా చెప్పరమ్మా, అందరం కలిసి చేద్దామంటారు, అందుకే మాకు అలా వస్తారంటే ఆమె ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. చూడండి ఎలా ఉంది ఎంఎస్ఆర్ అంటే. చూడండి నిజంగా అలాంటి అసోసియేషన్లో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మూడు తరాలు కాదు, మన జన్మాంతం ఎంఎస్ఆర్కి రుణపడి ఉండాలి. Thank you ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.